హాయ్ అండి అందరికీ, నేను మీ విజయ. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా పాప కోసం cerelac పౌడర్ అయితే ప్రిపేర్ చేయించాను మా అమ్మతో. దానికోసం ఏమేమి తీసుకున్నామో, ఎలా రెడీ చేసామో ఒకసారి మీరు చూడండి. ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. అదే గ్లాస్తోనే మినపప్పు ఒక గ్లాస్ తీసుకుంటాను. ఒక గ్లాస్ పెసరపప్పు, ఒక గ్లాస్ ఎర్రపప్పు, ఒక గ్లాస్ మినపప్పు, ఒక గ్లాస్ కందిపప్పు, ఇట్లా పప్పులన్నీ యాడ్ చేసుకుంటాను. అన్నీ ఈక్వల్గా సేమ్ క్వాంటిటీతో తీసుకున్నాను. ఇంకా ఒక గ్లాస్ బాదం కూడా తీసుకున్నాను. అది ఆల్రెడీ టూ అవర్స్ ముందే నానబెట్టేసి దానికి పొట్టు తీసేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా ప్రతి ఒక్కటి చిన్నపిల్లలకి మన చేతితో చేసి తినబెడితే చాలా ఆనందంగా ఉంటుంది కదా. నేను కూడా మా మిన్ను కూడా ఇలాగే చేశానండి, మా పాపకు కూడా ఇలాగే చేస్తున్నాను. ఈ విధంగా చేసి పెట్టడం నాకు చాలా బాగా అనిపించింది. అందుకోసమని మా పాపకు కూడా ఇట్లాగే చేయాలి అని అని మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇలా ప్రిపేర్ చేయించుకున్నా మా అమ్మతో. చూసారా, పక్కన బాదం పలుకులు కూడా పొట్టు తీసేసి పెట్టుకున్న వాటిని కూడా యాడ్ చేసుకుంటా. ఇట్లా పప్పులన్నీ కలిపి పెట్టడం పిల్లలకి చాలా బలం, పిల్లలు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఎవ్రీడే ఒకే ఐటెం పిల్లలకి పెట్టలేం కదా. ఇట్లా మనం చేసుకొని homemade cerelac చేసుకొని ఒకరోజు అంటే ఒక డైలీ ఒక వన్ టైం, అది మార్నింగ్ అని ఈవినింగ్ అని ఏ టైం అయినా సరే అట్లా చేసి పెట్టడం వల్ల కూడా పిల్లలకి పప్పులు అన్నీ కలిసి ఉంటాయి కదా, చాలా ఎనర్జీగా ఉంటారు కూడా. ఇప్పుడు ఇవన్నీ ఒక బౌల్లోకి తీసుకుంటాం. ఒక బౌల్లోకి తీసుకొని తర్వాత ఒక టూ టైమ్స్ మంచిగా వాష్ చేసుకోవాలి. ఇట్లా వాష్ చేసుకుంటే ఏంటంటే దానిపైన ఉన్న పొట్టు పౌడర్ ఏదైతే ఉంటుందో అది లేయర్గా పట్టేసి ఉంటుంది కదా, అది మంచిగా నీట్గా క్లీన్ అయిపోతాయి. సో చూడండి, ఇట్లా మొత్తం వాటర్ ఎలా అయిపోయింది. ఇట్లా టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఒక వైట్ క్లాత్ తీసుకొని దాంట్లో మొత్తం ఆరబెట్టుకోవాలి. ఎండలో ఆరబెట్టుకోవద్దు. ఎండలో ఆరబెట్టుకుంటే మనం బియ్యం కడిగి ఉంటాయి కదా, అవన్నీ పలుకులు విరిగిపోతాయి, అయినా మంచిది కూడా కాదు. నీడలో గాలికి ఆరబెట్టాలి, ఎండ తగలకుండా గాలికి మాత్రమే ఆరబెట్టాలి. అట్లీస్ట్ వన్ డే అయినా, అది ఫుల్ డే అయినా హాఫ్ డే అయినా కంప్లీట్గా నీడలోనే ఆరబెట్టాలి. ఇంకొకటి ఏంటంటే వైట్ క్లాత్ మాత్రమే తీసుకోవాలి, కలర్స్ తీసుకోవద్దు. కలర్ తీసుకుంటే పప్పులకి కలర్స్ యాడ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి కదా. వైట్ క్లాత్ అయితే నీట్గా ఉంటుంది, వైట్ క్లాత్లోనే ఆరబెట్టుకోవాలి. ఇట్లా మంచిగా ఆరబెట్టుకోవాలి. ఆరేదాకా ఇలా ఒకసారి మళ్ళీ నేర్పుకోవాలి.
బాదం పలుకులు టూ అవర్స్ నాని ఉంటాయి కదా, అవి ఆరడానికి కొంచెం టైం పడుతుంది కదా, అవి ఆరేంత వరకు కూడా అట్లాగే ఉంచుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఇవన్నీ కంప్లీట్గా డ్రై అయిపోవాలి, కొంచెం కూడా తడిగా ఉండకూడదు. తడిగా ఉంటే ఏంటంటే తొందరగా పురుగు పట్టేస్తుంది, పిల్లలకి అంత మంచిది కాదు కదా. కొన్ని ఒక fifteen days to twenty days వరకు వచ్చేలాగా మాత్రమే పప్పులు ఆరబోసుకోవాలి, ఎక్కువగా ఆరబోసుకోవద్దు. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే బాగుంటుంది. ఇంకా వన్ మంత్కి వన్ మంత్కి వాళ్ళ గ్రోత్ కూడా కొంచెం పెద్దగా అవుతుంది కదా, అప్పుడు ఇంకొకలాగా చేసుకుంటే చేంజెస్ చేసుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత కంప్లీట్గా డ్రై అయిపోయిన తర్వాత కొంచెం వేయించుకోవాలి. ఇట్లా వేయించుకోవడం వల్ల మంచి స్మెల్ వస్తుంది. కొంచెం పచ్చిదనం ఉన్న పచ్చిదనం స్మెల్ మెయిన్గా పచ్చిదనం స్మెల్ అనేది పోతుంది, మంచిగా స్మెల్ వస్తుంది. ఇట్లా చేసుకున్నాక పౌడర్ రెడీ చేసుకోవడమే, మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకొని ఎయిర్ కంటైనర్లో స్టోర్ చేసుకోవడమే, అంతే.